హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నార్త్ కొరియా గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ దేశంలో ఎవరైనా సౌత్ కొరియా మూవీస్ చూసినా అండ్ బైబుల్తో కనిపించినా వాళ్లకు మరణశిక్షణ తప్పదు. ఇక్కడ ప్రజలు ఎలాంటి బట్టలు వేసుకోవాలో కూడా ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ఎవరైనా నార్త్ కొరియాలో పుట్టినట్టయితే వారు జీవితాంతం ఇక్కడే నార్త్ కొరియాలోనే బతకాల్సి ఉంటుంది. అండ్ ప్రతి ఇంట్లో ప్రభుత్వంకి సంబంధించిన రేడియో మాత్రమే ఉంటుంది. బై మిస్టేక్లో కూడా ఆ రేడియోని ఆఫ్ చేసినట్లయితే శిక్ష తప్పదు. మరియు ఈ దేశంలో 3 టీవీ ఛానల్స్ మాత్రమే ప్రసారం అవుతాయి. అవి కూడా కిమ్ గవర్నమెంటే కంట్రోల్ చేస్తుంది. నార్త్ కొరియాకి వెళ్ళే టూరిస్టులు వాళ్ళ మొబైల్స్ ఎయిర్పోర్ట్లోనే ఇచ్చేసి వెళ్ళాలి. ఇక్కడ బయట దేశం వాళ్ళ మొబైల్స్ ఎలో ఉండదు. ఇక్కడ అన్ని దేశంస్ లాగా ఎవరికి నచ్చిన హెయిర్ స్టైల్స్ వాళ్ళు చేయించుకోకూడదు. ఈ దేశంలో సెలెక్టెడ్ హెయిర్ స్టైల్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ గర్ల్స్కి 18 హెయిర్ స్టైల్స్ అండ్ బాయ్స్కి 10 డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ ఉంటాయి. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు హెయిర్స్ పెంచుకోకూడదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.